హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఆఫ్టర్నూన్ నుంచి అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే నేను మొక్కలు తీసుకురావడానికి సీతనగర్ వెళ్దామని అనుకుంటున్నాను. అది ఇంతకీ ఏ మొక్క ఏంటి అనేది ఈ వీడియో మీరు చివరి వరకు పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. అది ఏంటనేది నేను లాస్ట్ నేను చెప్తాను అనమాట. నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఇంతకీ ఏ మొక్క పర్టికులర్గా ఇవాళ తీసుకురావడానికి వెళ్తున్నాను అనేది ఈ వీడియో చివరిలో చూద్దరు. కానీ అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ ఉంటుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. ఇంక లేట్ వద్దు, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఇంక ఇప్పుడు మేమైతే స్టార్ట్ అవుతున్నామండి. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. మేమైతే ఇక్కడ నర్సరీకి వచ్చాము. నర్సరీకి ఎందుకు వచ్చామంటే కనుక నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తులసి కోట అనేది తీసుకుందాం అనేసి. ఇంకా ఈరోజు వచ్చేసి సోమవారం కదండి. సో గుళ్ళో పంతులు గారు ఏం చెప్పారంటే సోమవారం వేసుకుంటే మంచిదని చెప్పారు. ఇంకా అందుకనేసి మేము ఇంక ఇవాళ తీసుకుందామని అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా మొక్కలు ఉన్నవి. ఇందులో ఈ మొక్క కూడా నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మనీ ప్లాంట్ కట్టి ఇవన్నీ డెకరేషన్ మొక్కలు అయితే చాలానే ఉన్నాయి మా ఇంటి దగ్గర. ఇంకా చాలా మొక్కలు మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలు, నాకు తెలిసిన మొక్కలు అయితే ఉన్నవి. ఇంకా అవన్నీ కాకుండా అన్నీ ఒకసారే తీసుకోకుండా కొంచెం కొంచెంగా తీసుకుంటే మనకి మనీ కూడా కొంచెం తక్కువ అవుతుంది. ఇంకేంటంటే మనకి కూడా హెవీ ఫీలింగ్ అనేది రాదన్నమాట. నేను ఏమనుకుంటున్నానంటే అన్నీ ఒకసారి కాదు, రెండేసి రెండేసి తీసుకుందామని అనుకున్నాను అనమాట. సో ఇవాళ అయితే నేను రెండు మొక్కలు అయితే తీసుకుంటున్నాను ఇందులో. ఇంక ఇవన్నీ కూడా పెద్దవి అయిపోయినాయండి. కాయలు చాలా ఉన్నాయి ఇవన్నీ తమలపాకు. ఇంకా మేము సెలెక్ట్ చేసుకున్న కోటలో అయితే ఇంకేనైతే ఇంకా మొక్క అనేది వేస్తాక రెడీ చేస్తున్నారు అనమాట. మట్టి కట్ట వేస్తున్నారు. ఇవి వచ్చేసి ములగ మొక్కలంట, అంటే చిన్న చిన్న అంట్లు కట్టారన్నమాట. ఇవి హైబ్రిడ్ కదా, అంత హైట్ ఏం పెరగవు, కానీ కాయలు అనేది తొందరగా కాసేస్తాయి అన్నమాట. సో ఫైనల్లీ మేము తీసుకున్న మొక్కలు అయితే నేను రెండు మొక్కలు తీసుకున్నాను. వాటి కాస్ట్ కూడా. మీలో ఎంతమందికి మొక్కలంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మా ఇంట్లో రియల్ ప్లాంట్స్ అనేది పెంచుకోవాలనేసి. నాకైతే ఇప్పటికి ఇంకా అవుతుందన్నమాట. అంటే ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను అన్నమాట.
బాగున్నాయి.
ఏంటి?
ఏంటా నేను నమ్మనంటే ఇప్పుడు పెట్టెలు మిగతా ఏమవుదు
ఉం?
పెట్టండి మీకు
ఉం.
ఇది ఇది బాగుంది, టీ బాగుంది,
ఇదా
ఆకు బాగుంది కదా మామూలుది.
కృష్ణ తులసిది
మామూలు
వందలు పోతే పక్క అయిందన్న.
ఏ పక్క
అదే
మధ్య ఈ కోసం కదా ఎప్పుడు అంతకు ఇలాగా.
అదే అంటున్నా.
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసి మేము అనుకున్న రెండు మొక్కలు కూడా వీటి కాస్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి చిన్న కుండీ ఉంది కదండి పక్కన, దాంట్లో వచ్చిందనమాట. సో చిన్న కుండీతో అయితే టూ హండ్రెడ్ అంట. నేను వచ్చేసి పెద్ద కుండీ కావాలని చెప్పాను. అంటే అది కొంచెం ఎదిగిన తర్వాత మార్చుకునే అలా ఎందుకు, ఒకసారిగా మనం మార్చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి నేనైతే అనుకున్నాను. ఇది టీవీ యూనిట్ కింద అయితే ఇలా పెట్టాను అన్నమాట. ఇంక ఈ కబోర్డ్స్లో కూడా నేను మొక్కలు అనేది పెట్టాలనుకుంటున్నాను. ఏ మొక్కలు అయితే బాగుంటాయో మీరు కింద సజెస్ట్ చేయండి కామెంట్లో. ఇంక ఈ తులసి కోట కూడా వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది నాకు. మొత్తానికి రెండు మొక్కలకి కలిపి సిక్స్ హండ్రెడ్ అయితే పడింది. నేనైతే మొత్తానికి రెండు రెండు మొక్కలు అయితే ఇవాళ తీసుకొచ్చేసాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంట్లో ఏమేమి పెట్టుకుంటారో మీరు నాకు సజెస్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ అండి సపోర్ట్ చేసి కాస్త సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.